నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి పోటెత్తిన భక్తులు. భూ సమేత వెంకటేశ్వర స్వామికి ఆలయ ప్రధాన అర్చకులు రఘువాచార్యులు ఆధ్వర్యంలో ధనుర్మాస పూజలు, స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నమో వెంకటేశ. చిల్లంగిలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల తాకిడి విపరీతంగా ఉండడం వల్ల ఇప్పుడు వరకు కూడా చాలా మంది భక్తులు దర్శనం చేసుకుని వెళుతున్నారు. స్వామివారి కృప పాత్ర కావాలని కోరుకుంటున్నాం.
నమో వెంకటేశాయ.
గోవింద గోవింద.
ఓం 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 నమో వెంకటేశాయ.
గోవింద గోవింద.
భక్త మహాశయుల విజ్ఞప్తి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఏలా నదీ తీరాన్ని వేంచేసుకున్నటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని అత్యంత వైభవంగా భక్తుల యొక్క సహకారంతో అలాగే యాజమాన్యం వారి యొక్క నిర్వహణలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయం చేస్తూ ఉన్నాం. మాసములన్నింటిలోకి మార్గశిర పుష్యమాసములు అత్యంత ప్రీతికరమైనవి. ఉత్తరాయణ కాలం, దక్షిణాయన కాలం ఉత్తరాయణ కాలం వచ్చేటటువంటి మహాసంక్రమణం పర్వదినంగా ఈ రోజు ఏకాదశిని పురస్కరించుకుని ఈ యొక్క వైభవాన్ని మేము చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా కలుపుకొని అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ స్వామివారిని ఈ యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఈ రోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు దేవాలయం తీసి దేవాలయం తెరిచి సుప్రభాత సేవ అర్చనాది కైంకర్యములు చేసుకుని ఆరు గంటల ముప్పై నిమిషములకు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వడం జరిగింది. తర్వాత ఆరు నలభై ఐదు నిమిషములకు గో గోపూజ కార్యక్రమం కూడా జరిపి జరిపించడం జరిగింది. ఈ యొక్క పూలంక పూల అలంకరణకి ప్రసాద వితరణకి కూడా దాతలు ముందుకు వచ్చి వారి యొక్క కోరికలు కూడా చెప్పుకుని స్వామివారికి నిరంతరము మేము ఈ యొక్క సేవలో ఉంటామని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క చిల్లంగి గ్రామంలో ఏం చేసినటువంటి శ్రీనివాసుల యొక్క లీలలు చెప్పనరవి కావు. చాలా మంది ఇక్కడికి రావడము, పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లల్ని కలిగించడం కూడా జరిగింది స్వామివారు. అలాగే ఉద్యోగం కోసం పెడుతూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని స్వామి నీ యొక్క అనుగ్రహంతో నేను ఉద్యోగానికి వెళ్తున్నానో ఉద్యోగం రావడం కూడా జరిగింది. ఈ యొక్క ప్రజల యొక్క సహకారంతో దినదిన అభివృద్ధి అవుతూ ఉంది. ప్రతి సంవత్సరము కూడా జనము పెరుగుతూనే ఉన్నారు. అలాగే గత మూడు సంవత్సరముల నుంచి మేము ప్రతి శనివారం కూడా అన్నదానం చేస్తున్నాం.
అన్నదానానికి కూడా చేయూతనిస్తూ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రజలు ముందుకు వెళ్తూ ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూత భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో మన కాకినాడ జిల్లా చిల్లంగి గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తెల్లవారు ఐదున్నర నుంచి కూడా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఎంతో వైభవంగా జరుగుతుంది. భక్తులు నాలుగు మండలాల నుంచి కూడా ప్రతి ఉదయం ఐదున్నర నుంచి సాయంత్రం ఐదున్నర దాకా కూడా భక్తులు క్యూ లైన్ లో నుంచొని స్వామివారి దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని మా యొక్క చిల్లంగి గ్రామ ప్రజల సహకారము, పెద్దల యొక్క సహకారంతో మరియు భక్తుల సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పటికి పది సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆర్థిక సహాయము, అలాగే ధన సహాయము, జల సహాయము కూడా ఎంతో చిల్లంగి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు మాకు అందిస్తున్నారు. కావున ఈ ఆలయ కమిటీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని కూడా మేము ఆ స్వామివారిని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా గోవిందా. కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో వెలసి ఉన్న శ్రీనివాసనగర్ చిల్లంగి గ్రామంలో వెలిసిన శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆలయం ఆలయం ఆ మన కిర్లంపూడి చిల్లంగి మన జగపతిరావు గ్రామ గ్రామ సహకారంతో నిర్మించబడింది ఆలయం. అందులో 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 ఏంటంటే మన చిల్లంగి సంబంధించిన మన మన గ్రామ పెద్దలైనట్లుని కొల్లా క్రీస్తు వెంకట సుబ్బారావు, కొల్లా వెంకట సుబ్బారావు గారు, ఆ గుడే లక్ష్మీనారాయణ గుడే లక్ష్మీనారాయణ గారు, మద్దాల మద మద మద్దాల నూకరాజు గారు, బుడ్డేటి అప్పారావు మాస్టారు, సంగన వేద దక్షిణమూర్తి గారు, వీళ్ళందరూ కూడా మన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోని ఆలయానికి చుట్టుపక్కల గ్రామ ప్రజల సహకారంతో ఆ ఆ పెద్దాపురం పెద్దాపురం బుడత బుడత పెద్దాపురం పెద్దాపురం శిల్పులు పెద్దాపురం శిల్పులు కొద్దిమందితోటి ఆ దగ్గరుండి ఆలయం నిర్మించారు. దగ్గర దగ్గర మీకు నాలుగైదు సంవత్సరాల నుండి ఆ మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఆర్ట్ ఏంటంటే శిల్ప మంచి శిలాకల్పంతో మటుకు ఇక్కడ ఆలయం నిర్మించారు. ఎవరైనా మన శ్రీనివాస చిల్లంగి గుడికి ఎవరైనా కొత్తగా ఎవరైనా వచ్చారనుకో, అబ్బో ఏంటి ఏంటి ఇటువంటి శిల్ప శిల్పం ఎక్కడా మేము చూడలేదు అనే భావన తప్ప ఆ ఇంత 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 ఏంటంటే మన ఈ ప్రాకారం ఇంత చుట్టుపక్కల ఉన్న ప్రాకారం కానీ ఇలాగా అంటే ఇటువంటి గుడి కట్టాలి అంటే ఈ టైంలో చాలా డబ్బుతో కూడుకున్న పని ఈ టైంలో కట్టాలంటే. కానీ మనకి గ్రామ పెద్దలు మనకి కట్టించి వాళ్ళు మనకి మాకు కట్టించి ఉన్నారు కాబట్టి మనం మనం ఎలాగప్పుడు గుళ్ళు కట్ట కట్టాలంటే మన వల్ల కాదు, ఉన్న గుడిని మనం కాపాడుకోవాలి అంటే ఈ గుడి మనం మనం కాపాడుకోవాలి ఈ ఆధ్యాత్మికంగా అంటే కార్యక్రమాలు చేస్తూ అంటే ఇప్పుడు అలాగే అలాగే వాళ్ళ వాళ్ళ పెద్ద తరహా పెద్ద తరహా కమిటీ వాళ్ళ తర్వాత రెండు వేల పన్నెండులో నూతన కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తాం మూడు గ్రామాల ప్రజలతో కూడా. ఇప్పుడున్న కమిటీ కూడా ప్రతి ఒక్క పనిలో కూడా ప్రతి ఒక్క పనిలో కూడా అన్ని విషయా అన్ని విషయాలు కూడా ఆ ఈ పని ఇలా చేస్తే బాగుంటుంది, ఈ గుడిని ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది అన్న విషయంలో మే ఇప్పుడున్న కమిటీ కూడా అందరూ కూడా చర్చించుకుని అన్ని విషయాలు కూడా చాలా ముందుకు ముందుకు వెళ్తున్నాము. అలాగే చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా మాకు అంతా కూడా సపోర్ట్ గా చేస్తున్నారు. అలాగే మీడియా మీడియా ప్రతినిధులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు కూడా మా గుడికి ప్రత్యేకించి కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. అట్లాని ఆ మన క్రీస్తు మన పెద్దలు పెద్దలు వాళ్ళని వాళ్ళ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ మాకు ఉండాలని సదా శ్రీనివాసం లేక కోరుకుంటున్నాం మేము.
నమో వెంకటేశాయ. గతంలో తక్కువగా వచ్చేటువంటి భక్తులు తర్వాత రాను రాను స్వామివారి సేవ కోసం అలాగే అలాగే భక్తులు కూడా ఎక్కువగా ఈ స్వామివారిని కొలవడం, అలాగే ప్రతి శనివారము కూడా చక్కగా దర్శనం చేసుకునేటువంటి భక్తులకు అన్నదానము, అలాగే ఈ ఉత్తర ద్వార ప్రవేశం గతంలో లేదు. ఇక్కడ సూరిబాబు గారు, రఘు గారు, అందరూ కమిటీ వాళ్ళు కూడా ఎలాగైనా ఈ ఉత్తర ద్వార ప్రవేశం కూడా అభివృద్ధి చేయాలి. మనం ఎక్కడికో తిరుపతి వెళ్ళి స్వామివారి ఉత్తర ద్వార ప్రవేశం చేయలేదు చెయ్యలేము కనుక ఇక్కడ మనకి అలాగే మన చుట్టుపక్కల గ్రామాలకి కూడా అందరికీ కూడా ఇటువంటి అవకాశం కలగాలి అని ఆలోచించి పెద్ద ఆలోచన చేసి కమిటీ అందరూ కూడా ఈ ఉత్తర ద్వార ప్రవేశాన్ని ప్రారంభించడం జరిగింది. గతంలో చాలా మందికి తెలియక తక్కువగా వచ్చేవారు ముందులో. ఈ రోజున మహావైకుంఠం ఎంతో జనము ఖాళీ లేకుండా వేలాది మంది భక్తులు పోటెత్తి ఇక్కడ ఉత్తర ద్వార ప్రవేశానికి రావడం, చక్కగా స్వామివారిని దర్శించుకోవడం. ఈ రోజు ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమైంది ఈ కార్యక్రమం. ఇంతవరకు కూడా ఖాళీ లేకుండా ఇంకా క్యూ లైన్ ఎంతో జనము ఆల్రెడీ ఎంతో మంది దర్శనం చేసుకున్నారు, ఇంకా ఎంతో మంది రావడం జరిగింది. అలాగే భక్తుల కోరిక మేరకు ఈ సంవత్సరం రెండు రోజులు ఉత్తర ద్వార ప్రవేశం పెట్టడం జరిగింది. అంటే రేపు శనివారం రావడం, ఈ ఉత్తర ద్వార ప్రవేశం రేపు కూడా జరగడం, అలాగే ప్రతి శనివారము కూడా దర్శించుకునేటువంటి భక్తులకు అన్నదానం జరిపించాలి. ఇది గతంలో ఎన్నో సంవత్సరాలు బట్టి ముడిపడినటువంటి విషయం, కొంతకాలం చేయలేకపోయాం. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రతి శనివారం కూడా అన్నదానం కూడా ఎంతో మంది భక్తులకు జరిపించడం జరుగుతుంది. ఈ అన్నదానము భక్తుల సహాయ సహకారాల మేరకి వారి చిన్నటువంటి డొనేషన్లన్నీ కూడా కలెక్షన్ చేసి ఈ అన్నదానం కూడా ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇలాగే జనం కూడా చుట్టుపక్కల గ్రామాలు, అలాగే మన మూడు జంట గ్రామాలు కూడా ఏ కార్యక్రమం జరిగినా అందులోని మన వెంకటేశ్వర స్వామి కార్యక్రమం అనేసరికి మూడు జంట గ్రామాల వారు కూడా ఎంతో చేయూతనిచ్చి చక్కగా ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం జరుగుతుంది.
ఓం నమో వెంకటేశాయ. ప్రజలకందరికీ కూడా ఒక విజ్ఞప్తి అండి. కలియుగ వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నారు అంటే తిరుపతిలో ఉన్నారు. కానీ ఈ రోజు కలియుగ వైకుంఠాన్ని తలపిస్తూ ఉన్నటువంటి ఈ చిల్లంగి గ్రామంలో ఉన్నటువంటి ఈ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆయన దర్శనానికి ఇప్పటి వరకు పదివేల మించి జనం వచ్చి ఉన్నారు. ఇక అలాగే సాయంకాలం వరకు కూడా వస్తూనే ఉంటారు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలతో నిండి ఉన్నటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఉత్తర ఉత్తర ద్వార దర్శనం అంటే ఒక ప్రత్యేకత. అది వైకుంఠ ముక్కోటి ఏకాదశి అనే పేరు అందరికీ తెలుసు. కానీ ఆ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి చిల్లంగి గ్రామంలో, అదే కిర్లంపూడి మండలం కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఈ చిల్లంగి గ్రామంలో ఒక ప్రత్యేకతగా ఈ ఈ దర్శనం జరుగుతోంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొదలుపెట్టి ఎనభై నాటికి పూర్తి చేసినటువంటి ఈ దేవాలయంలో అనేక రకాలైనటువంటి పెద్దలు కానీ చిన్నలు కానీ అందరూ కూడా అనేక రకాలైనటువంటి సహకారాలు చేశారు. గుడిని నిర్మించారు. గుడి అభివృద్ధిలోకి వచ్చే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దూరం అవ్వడంతో ఈ గుడి మూలన పడుతుందా అనేటువంటి పరిస్థితిలో ఈ కొల్లా సూరిబాబు గారు ఆయన ముందుండి ఆయన ద్వారా ఒక అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఈ గుడిని అభివృద్ధిలోకి తీసుకొచ్చి ఈ వేళ ఇంతమంది జన సమూహంతో ఈ కార్యక్రమం జరుగుతుందంటే దీనికి అంతటికీ మూల కారకులు ఈ కమిటీ మెంబర్లు. కమిటీ మెంబర్లు ఒక ఒక అభివృద్ధి కమిటీని వేశారు. ఆ కమిటీ మెంబర్ల ద్వారా ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అలాగే ముందు ముందు ఇంకా జరగాలి అంటే ప్రజలందరి సహకారం ఉండాలి. ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఇంకా జరగాలని మరీ మరీ కోరుతూ ఓం నమో వెంకటేశాయ.